ఈరోజు ఐపీఎల్ 38వ మ్యాచ్ ముంబై వర్సెస్ ఆర్ఆర్ మధ్య జరగనుంది. ఈరోజు మ్యాచ్ వచ్చేసరికి ఆర్ఆర్ హోమ్ గ్రౌండ్లో జరగనుంది. గత మ్యాచ్లో ఈ సీజన్లో ఆడినప్పుడు ముంబై వర్సెస్ రాజస్థాన్ ముంబై హోమ్ గ్రౌండ్లో జరిగింది. ఆ మ్యాచ్లో ముంబై హోమ్ గ్రౌండ్లో ఆర్ఆర్ ఓడింపజేసింది. అయితే ఈ మ్యాచ్ ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటామని మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో రోహిత్ శర్మ వ్యాఖ్యానించాడు. రాజస్థాన్ రాయల్స్ టీం గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఇంజురీ కన్సర్న్ ఉన్న ఒకే ఒక్క ప్లేయర్ నరేంద్ర బర్గర్ ఒక్కడే ఉన్నారు. ఇంకా సందీప్ శర్మ అయితే తను పూర్తిగా కోలుకొని తిరిగి ఈరోజు మ్యాచ్లో జాయిన్ అవుతాడు అని సంగకార కోచ్ అయితే వ్యాఖ్యానించాడు. ఇక టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే, సందీప్ శర్మని రోహిత్ శర్మకి అగేనెస్ట్గా అయితే ప్రయోగించనున్నారు. ఎందుకంటే 44 డెలివరీస్ బాల్స్ వేసిన సందీప్ శర్మ రోహిత్ శర్మకి ఏకంగా 5 సార్లు అవుట్ చేస్తున్నాడు. బోల్ట్ మరియు ఆవేష్ ఖాన్లు కూడా రెండేసి సార్లు రోహిత్ శర్మని అవుట్ చేస్తున్నారు. బోల్ట్ కేవలం 18 బంతుల్లో 2 సార్లు అవుట్ చేస్తే, ఆవేష్ ఖాన్ 13 బంతుల్లోనే 2 సార్లు అవుట్ చేస్తున్నాడు. బోల్ట్ మరియు సందీప్కి ఇషాన్ కిషన్ మీద అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. వీళ్ళిద్దరు బౌలర్స్ కూడా ఒక్కొక్కరు రెండేసి సార్లు ఇషాన్ కిషన్ని అవుట్ చేసిన రికార్డు కూడా ఉంది. కాబట్టి వీళ్ళిద్దరు కూడా ముంబై టాప్ ఆర్డర్ని కకావికలం చేసే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరిని టాప్ ఆర్డర్లోనే బ్యాటింగ్ చేసేటప్పుడే బరిలోకి దించే అవకాశం అయితే ఉంది. ఇక రాజస్థాన్ ప్లేయింగ్ 11 ఒకసారి చూస్తే, యశస్వి జైస్వాల్, Jos Buttler, Sanju Samson, Riyan Parag, Dhruv Jurel, Shimron Hetmyer, Sandeep Sharma, Yuzvendra Chahal, impact ప్లేయర్గా నరేంద్ర బర్గర్లు ఉంటారు. రాజస్థాన్ రాయల్స్కి చహల్ ఒక బ్రహ్మాస్త్రం కానున్నాడు. మిడిల్ ఓవర్స్లో పాండ్యాని మరియు సూర్యకుమార్ యాదవ్ మీద అద్భుతమైన రికార్డ్ అయితే చహల్కు ఉంది. అదేవిధంగా అవేష్ ఖాన్ కూడా మంచి రికార్డ్ అయితే ఉంది. ఇక ముంబై ఇండియన్స్ టీం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ముంబై టీంలో ఎవరు కూడా ఇంజరీ కన్సర్న్స్ అయితే లేవు. ముంబై ఇండియన్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి మాట్లాడుకుంటే, బుమ్రాకి, బట్లర్కి, సంజు శాంసన్కి మరియు హెట్మయర్కి మధ్య మంచి ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ అయితే ఉంది. వీళ్ళ ముగ్గురిని కూడా బుమ్రా గతంలో చాలాసార్లు అయితే అవుట్ చేసి ఉన్నాడు. ఆర్ఆర్ బ్యాట్స్మెన్ గత మ్యాచ్లో సెంచరీ చేసిన జాస్ బట్లర్ని రెండుసార్లు అవుట్ చేసి ఉన్నాడు. బట్లర్ ఏకంగా 95 స్ట్రైక్ రేట్తో ఆడాడు బుమ్రాని. హెట్మేర్ని 3 సార్లు, శాంసన్ని 2 సార్లు అవుట్ చేశాడు బుమ్రా. అయితే శాంసన్కి 98 స్ట్రైక్ రేట్తో ఎదుర్కోగా బుమ్రాని హెట్మేయర్ 64 స్ట్రైక్ రేట్తో మాత్రమే ఎదుర్కొన్నాడు బుమ్రా. బుమ్రా అయితే ఒక టర్నింగ్ పాయింట్ అయితే అవబోతున్నాడు ముంబై ఇండియన్స్ టీంలో అని మనం అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. కాకపోతే హార్దిక్ పాండ్యాని బుమ్రా చేత ఏ ఏ ఓవర్స్ బౌలింగ్ చేపిస్తే ఎంత మంచి రిజల్ట్ సాధిస్తాడు అన్నది పాండ్యా మీదే ఆధారపడి ఉంటుంది. మీకు ఇది తెలుసా, ముంబై ఇండియన్స్ మీద 400 కన్నా ఎక్కువ పరుగులు చేసిన బ్యాటర్లు ఇద్దరే ఉన్నారు. అందులో జోస్ బట్లర్ ఒకడు. జోస్ బట్లర్ 9 ఇన్నింగ్స్లోనే 498 పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ, 4 అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఏకంగా 148 స్ట్రైక్ రేట్తో ముంబైకి అగెనిస్ట్గా మంచి రికార్డ్ అయితే ఉంది. ఈ రెండు టీమ్స్లో ఎక్కువ వికెట్లు తీసుకున్న ప్లేయర్ శ్రేయాస్ గోపాల్, సెకండ్ యుజ్వేంద్ర చాహల్. శ్రేయాస్ గోపాల్ 15 వికెట్లు తీసుకోగా యుజ్వేంద్ర చాహల్ 14 వికెట్లు తీసుకొని సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఈరోజు మ్యాచ్కి ముందు రోహిత్ శర్మ అయితే చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాడు. ఖచ్చితంగా ఈరోజు ముంబై గెలిచిద్ది అని వ్యాఖ్యానించాడు. మీరు ఏమంటారు అన్నది కామెంట్ చేయండి.